వానాకాలం వరదలు రావడం సహజం, కానీ ఏకంగా ఒక గ్రామం గ్రామమే తుడిచిపెట్టుకోవడం చూసారా ఒక వరదల వల్ల? ఎస్, అదే చూస్తున్నాం ఇప్పుడు మనం. ఉత్తరాఖండ్ నుంచి ఈ బ్రేకింగ్ అందుతుంది మనకు. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లా ధరాలి గ్రామాన్ని మెరుపు వరద తుడిచిపెట్టేసింది. కళ్ళు మూసి తెరిచే లోపల గ్రామంపై జల ప్రళయం విరుచుకుపడింది. అంతెత్తున ఫ్లాష్ ఫ్లడ్ విరుచుకుపడడంతో చూస్తుండగానే గ్రామానికి గ్రామమే గల్లంతైపోయింది. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో వరద బీభత్సం మనం చూస్తున్నాం. రెండు గంటల వ్యవధిలో రెండు సార్లు క్లౌడ్ బరస్ట్ అయింది. నలుగురు మరణించారు, డెబ్బై మందికి పైగా గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో పదకొండు మంది సైనికులు ఉన్నారు. కొండలపై నుంచి ముంచెత్తింది ఒక్కసారిగా మెరుపు వరద. మనం విజువల్స్ లో చూస్తున్నాం. పూర్తిగా గ్రామం మీద విరుచుకుపడింది. కన్ను మూసి తెరిచేంతలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కూల్చేస్తూ విధ్వంసం సృష్టించింది వరద. ఈ వరద దెబ్బకి ధరాలి గ్రామం పూర్తిగా నీట మునిగిపోయింది. ఇటు సుక్కీ గ్రామాన్ని ముంచెత్తింది వరద. భారీగా విరిగిపడ్డాయి కొండ చర్యలు. నూట అరవై మూడు రహదారులు దెబ్బతిన్నాయి. రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. ఇక వరదకి ఎన్నో కార్లు, చెట్లు కొట్టుకుపోయాయి. భవనాలు కుప్పకూలిపోయాయి. భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. పది నిమిషాల్లోనే రంగంలోకి దిగింది సైన్యం. రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు. స్థానిక యంత్రాంగంతో, స్థానిక ప్రజలతో కలిసి సహాయక చర్యలు చేపట్టారు. ఇక ఇటు ఘటనపై ప్రధాని మోదీ స్పందించారు. బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పారు. మృతదేహాల గుర్తింపుకి కెడవర్ జాగిలాలను ఉపయోగిస్తున్నారు. అయితే పర్యావరణ విధ్వంసంతోనే ఈ వలయం జరుగుతోందంటున్నారు నిపుణులు.